లోబడి ఉండాలి. ఒకసారి మనం చూద్దాము, యోయేలు ప్రవక్త కూడా మనకి ఏం చెప్తున్నాడో. యోయేలు ప్రవ యోయేలు యోయేలు గ్రంథము రెండో అధ్యాయంలో చూద్దాము. ఆశీర్వాదం వచ్చిన మాటలే సహోదరి, ఇవి కూడా దీవెనకరమైన మాటలే మనకి. యోయేలు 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 రెండో అధ్యాయం రెండు ఇరవై మూడు ఇరవై మూడు.
సీయోను జనులారా, సీయోను జనులారా,
సీయోను జన జనులారా,
ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి.
మీ దేవుడైన యెహోవాయందు సంతోషించుడి.
తన నీతిని బట్టి నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును.
తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును.
వాన కురిపించి పూర్వమందు వలె
వాన కురిపించి
పూర్వమందు వలె
పూర్వ అంటే అంతకు ముందు వలె, పూర్వందు వలె
తొలకరి వర్షమును కడవరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును.
తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించు.
పొట్టు
అంటే అంతకుముందు మనకు బ్లెస్సింగ్స్ ఇచ్చారు, మధ్యలో మనం బ్లెస్సింగ్స్ పోగొట్టుకున్నాం. మన కార్యాల ద్వారా మనం చేసిన ఈ అన్ని మొత్తం తిరిగి వచ్చాయి, మళ్ళీ మనకి ఇస్తాడు. కానీ మళ్ళీ ఏం చేయాలి? ఆజ్ఞ పాటించాలి. అంటే ఇదంతా ఒక సర్కిల్ లాగా వచ్చింది. ఫస్ట్ మనం దీవించాడు, దీవించినాక తర్వాత మరి మధ్యలో మనం చేసిన వాటికి మనం ఈ చిన్న చిన్న అన్ని చేసాం కదా మధ్య మధ్యలో, అవన్నీ వాటి ద్వారా మనం కొన్ని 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 పోగొట్టుకుంటా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోగొట్టుకుంటూ వచ్చాం. ఆ పూస పూస పోగొట్టుకుంటూ వచ్చాం. మళ్ళీ వాటి ఆ పూసలన్నీ గుచ్చుకుంటూ రావాలంటే మళ్ళీ ఒక్కొక్కటి ఒకటి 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 ఆజ్ఞలన్నీ దేవుడు ఇచ్చిన ఆజ్ఞలన్నీ మళ్ళీ పాటించుకుంటా మన జీవితాన్ని సరి చేసుకుంటా మనం మళ్ళీ మన ఆ దేవునికి ఇష్టకరమైన జీవితాన్ని మనం జీవిస్తూ ఉంటే మళ్ళీ ఆ పోగొట్టుకునే అన్ని మొదటి వర్షాన్ని మనకి మళ్ళీ మొదటి దీవెనలు మళ్ళీ మనకి దేవుడు అనుగ్రహిస్తాడు.
తొలకరి వర్షం.
అది మనము జ్ఞాపకం చేసుకోవాలి. అలా మనము అయితే మనం ఒక్కొక్కసారి చాలా అదైపోతాం, కుంగిపోతాం. అయ్యో దేవా నాకు ఇలా అయిపోయింది ఏంటి, అసలు నాకు అనారోగ్యం ఇంత ఇట్లా అయింది అట్లయింది అని అంటే యోబుకు వచ్చిన అనారోగ్యం కంటే మనకు వచ్చిన అనారోగ్యం ఏమన్నా ఉందా చెప్పండి? ఎంత పుండులు శరీరం మొత్తం. తర్వాత యోబుకు వచ్చిన కష్టాలు, అనారోగ్యంతో పాటుగా బిడ్డలు కూడా పోయారు, సమస్తం పోయింది, అంత పోయింది. కానీ దేవుడు అలా వదిలేయలేదు. ఇప్పుడు నేను ఎట్లా చెప్పాను, మళ్ళీ వాళ్ళ రెట్టింపు దీవెనలు యోబు పొందుకున్నాడు. ఎందుకంటే ఒకటే ఒక కారణం, భార్య దూషించమని చెప్పినా కానీ దేవుణ్ణి దూషించలేదు. వాళ్ళ సొంత మిత్రులు దూషించమని చెప్పినా కానీ దూషించలేదు. ఎవరు చెప్పినా కానీ దూషించలేదు. కానీ దేవుణ్ణి నమ్ముకొని ఉన్నాడు అంతవరకు. అందుకే దేవుడు రెట్టింపు యోబుకి ఇచ్చాడు. అదేవిధంగా మనం అనారోగ్యం వచ్చినప్పుడు మనం యోబు జ్ఞాపకం చేసుకోవాలి. అదేవిధంగా మనం ఒక స్త్రీని కూడా జ్ఞాపకం చేసుకోవాలి. పన్నెండు సంవత్సరాలు గర్భస్రావం ఉంది, బాధపడుతున్న స్త్రీ. అంటే పన్నెండు సంవత్సరాలు అంటే మాటల సహోదరి అన్ని సంవత్సరాలు, కానీ వేచి ఉంది, విశ్వాసం ఉంది. కానీ నేను యేసుక్రీస్తు వారి చెంగు ముట్టుకుంటేనే చాలు నేను స్వస్థపరచాలని ఒక్క ఆవగించ యొక్క విశ్వాసంతో ఎన్ని సంవత్సరాల నుండి ఆ అనారోగ్యంతో బాధపడుతున్నా కానీ స్వస్థతపడ్డాడు. అందుకని మనకు ఒక్కోసారి అనారోగ్యం తగ్గట్లేదు, ఏదన్నా కంటిన్యూగా మన కుటుంబంలో ఎవరికన్నా జబ్బులు వ్యాధులు వస్తున్నాయి ఏంటి అని అన్నప్పుడు మనం ఆ స్త్రీని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ స్త్రీని ఎట్లా స్వస్థపరిచాడో మనం కూడా దేవుడు అలానే స్వస్థపరుస్తాడు. ఇంకొక నేను లాస్ట్కి ఒకసారి వచ్చిన మనం చదువుకుందాం. ఒక స్త్రీ గురించి, ఈమె పేరు అయితే రాయబడలేదు సామెతలు, మనకు తెలుసు ఈ స్త్రీ గురించి, ఈమె పేరు లేదు. ఆంటీ గారు బాగా చెప్తారు. ముప్పై ఒకటి అధ్యాయము పదహారు వచనం, సామెతలు ముప్పై ఒకటి పదహారు పద్దెనిమిది లాస్ట్.
ఆమె పొలమును చూచి పొలమును చూచి దానిని తీసుకొనును.
ఆమె పొలమును చూచి దాన్ని తీసుకొనెను,
తాము కూడబెట్టిన ద్రవ్యము పెట్టి
దాని ఆమె కూడబెట్టిన ద్రవ్యం పెట్టి
ద్రాక్ష తోట ఒకటి నాటించును.
ద్రాక్ష తోట ఒకటి నాటి. ఒక్క నిమిషం ఆగండి సహోదరి. ఇక్కడ ఏంటనంటే ఆర్థికంగా మనం బల దిగజారిపోయిన పరిస్థితిలో ఉన్నప్పుడు మన స్త్రీని కూడా మనము తెలివిగా దేవుడు మనకి ఇప్పుడు ఈమెకి ఎట్లా తెలివించాడో అలానే మనకి ఏదో ఒక మార్గం చూపిస్తారు మన కుటుంబాన్ని ఆర్థిక పరిస్థితిలో నుండి బయటకు తీసుకురావడానికి. ఇప్పుడు స్త్రీలు ఎంతోమంది ఆన్లైన్ జాబ్స్ కానీ ఏదో ఒకటి వర్క్ చేసుకుంటున్నారు కదా, ఎందుకంటే వాళ్ళకి తెలుసు మేము మా ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు మేము ఏదో ఒకటి చేసుకుంటేనే మన బిడ్డలకి మంచి జీవితం ఇవ్వచ్చు, మంచి వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వచ్చు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి వస్త్రాలు కానీ వాళ్ళకి ఏదైతే అవసరం ఉన్నాయో అవన్నీ మనం ఇవ్వగలం అని వాళ్ళిద్దరు అనుకొని అప్పుడు స్త్రీ ఏం చేస్తుందంటే సోమరిపోతులాగా తిని పడకుండా టీవీలు చూసుకుంటా ఇలా ఉంటుందా? కొంతమంది తెలివైన స్త్రీ ఈమెకులా చేయాలంట. అంటే ఈమె ఏం చేస్తుంది, తన బిడ్డల్ని చూసుకుంటుంది. ఆమె ఏకుండానే లేస్తుందని చెప్తుంది కాదు, తెల్లవారుజామునే లేచింది అంటే అన్ని పనులు చేసుకుంటుంది. ఇక్కడ ఏం చేస్తుంది, ఆర్థిక పరిస్థితుల్లో కూడా భర్తకి సహకరిస్తుంది అనమాట. ఒక తన సేవింగ్లో అనమాట. సేవింగ్స్ అంటే కొంత ధనంలో కొంచెం ఉంచుకొని ఆ ధనంలోనే ఒక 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 భూమిని కొని ఆ భూమిలో మళ్ళీ ఆ భూమిని ఫలించాలని దాన్ని అక్కడ ద్రాక్ష వల్లిలాగా ద్రాక్ష నాటి అక్కడ దాని ద్వారా ఆమె అమ్మి ఎట్లా సంపాదన అది. అంటే ఆర్థిక పరిస్థితులు వచ్చినప్పుడు మనం ఇలా అనకూడదు, అయ్యో నాకు నా భర్త ఏం సంపాదించట్లేదు. కొంతమంది స్త్రీలు ఉన్నారు కదా, ఎందుకు అసలు అంటారు కూడా, తలరాతలు నీకు ఇచ్చి కట్టారు, జీవితం అంతా నాశనం అయిపోయింది అసలు అని ఇంతమంది ఊర్లలో చాలా మంది అంటారు కదా, నేను ఎందుకంటే నా జీవితం నాశనం అయిపోయింది, అసలు ఒక్కటి లేదు, ఒక సొమ్ము లేదు, ఒక సుఖం లేదు, ఏం లేదు అనుకోండి ఊర్లలో ఊర్లలో అంటే చాలా మంది స్త్రీలు అట్లా అనేస్తారు. అదే కనుక నాకు ఒక పెద్ద గవర్నమెంట్ ఆఫీసర్ కానీ ఒక పెద్దవాడు ఎవరైనా పెళ్లి చేసుకున్నాడంటే మా అమ్మ నాన్న ఇచ్చినట్టయితే నా జీవితం ఒకలా ఉండేది అట్లా. కానీ అలా అలా అనొద్దు. దేవుడికి ఏదో ఒక రీతిగా ఆ నీ ద్వారా నీ భర్త రక్షింపబడాలి, నీ నీ కుటుంబం రక్షింపబడాలి, నీ భర్త ఉన్న వ్యసనాలు కానీ దాంట్లో ఉన్నాయని అవి నీ ద్వారానే అది సరే వాళ్ళు కాబట్టి నేను నా కుటుంబంలో పంపించాడు అని మనం అనుకోవాలి. దేవుడు ప్రణాళిక వేరే ఉంటుంది, కానీ ఎంతసేపు మనము నిన్ను కట్టుకుని నా జీవితం అంతా నాశనం అయిపోయింది అనేసి ఆ మాట మట్టుకి చాలా మంది స్త్రీలు వాడుతూ ఉంటారు. కానీ అది కరెక్ట్, క్రైస్తవ బిడ్డలకైతే స్త్రీలకైతే అది కరెక్ట్ కాదు, అలా వాడదు. అయితే మనము తెలివిగా ఎలా చేయకపోతే ఇప్పుడు ఈ స్త్రీ చేసింది కదా, ఇక్కడ ఈమె పేరైతే రాయబడే సామెతలో, కానీ ఈమె తెలివిగా ఈమె ఇలా చేస్తుంది. ఆర్థిక పరిస్థితుల్లో కూడా మన కుటుంబాన్ని మనం బయటికి తీసుకురాగలము అనమాట. మనకు ఒక నమ్మకం అనేది, విశ్వాసం అనేది దేవుడి మీద ఉండాలి. ఎందుకంటే మనం మళ్ళీ మొదటి వచనానికే రావాలి. దేవుడు ఇచ్చేవాడే, దీవించేవాడు కాబట్టి, ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు కాబట్టి, ఏ పరిస్థితుల్లో నిన్ను బయటికి నిన్ను తీసుకొస్తాడు కాబట్టి నువ్వు అను అవిశ్వాసంగా అపనమ్మకంగా నువ్వు ఉండొద్దు. మన జీవితం మనం అలా ఉండాలి. అదేవిధంగా ఒక కుటుంబ సమస్యలు వస్తే ఎవరు జ్ఞాపకం చేసుకోవాలి? కుటుంబ సమస్యలు వస్తే ఏ స్త్రీని జ్ఞాపకం చేసుకోవాలి? దేవుడి జ్ఞాపకం చేసుకోవాలి. ఆ స్త్రీ కూడా గొప్పగా ఇందాక మనం అనుకున్నాం కదా, రూతు రూతు కూడా ఆమె ఆ కుటుంబ సమస్యలే వచ్చినాయి కదా. ఆ మెట్టిల్లు అంటే పుట్టినిల్లు నుండి ఆమె విగ్రహారాధికులే, కానీ మెట్టినీళ్ళకి వచ్చేసరికి దేవుడు నమ్ముకున్న బిడ్డల మధ్యలోకి వచ్చేసింది. కానీ ఇక్కడికి వచ్చినాక ఆమె సమస్యలే, అమ్మ విధవరాలు ఉంది, కానీ అక్కడ ఆమె ఇష్టానుసార జీవితం జీవించలేదు కదా. విధవరాలుగా ఉంటే ఆమె ఎవరికో ఒకరు అంటే ఇట్లా సమాజంలో కొంతమంది యవ్వన ప్రాయంలో ఉండి విధవరాలుగా అయితే వేరే వేరే వాటికి వెళ్ళిపోతారు. కానీ ఆమె అక్కడ వేచి ఉన్న దేవుని సమయం కోసం వేచి ఉంది. బోయేజ్ ద్వారా ఆమె వివాహం చేయబడిన తర్వాత ఆమె దీవించబడ్డది. అంటే దేవుడు ఏదో ఒక రీతిగా ఆమె మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటంటే మన కుటుంబ సమస్యలు వచ్చినా కానీ రూతు కూడా, అదేవిధంగా ఎస్తేరు కూడా, ఎస్తేరు రాణి కూడా కుటుంబ సమస్యలు వచ్చినా తన జనాంగం కోసం, ప్రజల కోసం, మొత్తము అందరి కోసం ఆమె ఉపవాస ప్రార్థనలు చేసి గొప్పగా వాళ్ళని విడుదల అనుగ్రహించింది. మన సంఘంలో మన బిడ్డలకి ఏదైనా సమస్య వస్తే మనం ఏం చేయాలి? ఎస్తేరు రాణిలానే మనం అందరం ప్రార్థన చేయాలి. కొంతమంది సిగ్గుపడతారు, చెప్పుకోలేము. అయ్యో మన సంఘంలో చెప్పుకుంటే చిలుకడగా ఉంటుంది, లోపల మనకు బాధ ఉంటుంది, ఏదైనా సంఘంలో చెప్పుకుంటే అన్నారు. కానీ దేవుని బిడ్డలకు చెప్పుకుంటే అది ఏం చిన్నతనం కాదు మనకి. వాళ్ళు మన కొరకు ప్రార్థన చేస్తారు. సంఘంగా కూడి ప్రార్థన చేసినప్పుడు సంఖ్యలు కూడా తెంపబడతాయి. ఎంతో సంఘంగా కూడి ప్రార్థన చేసినప్పుడు ఎలాంటి సమస్య కూడా లేదు. కానీ మనం అలాంటి కొంతమంది ఉన్నారు నిజమనే, చాలా మంది మన వీక్నెస్ చెప్పుకుంటే దాన్ని ఇప్పుడు బ్యాక్ బైటింగ్ చేసి అలా ప్రొపగండా చేసి బ్యాడ్ చేస్తారు, బ్లేమ్ చేస్తారు, అంటే బద్నాం చేస్తారు అన్నమాట. వాళ్ళు వాళ్ళకి అట్లా జరగాలి, వాళ్ళు ఎట్లా చేశారు, ఎట్లా తెచ్చులు పోయారు, అంత తెచ్చులు పోయారు, అది ఇది వాళ్ళకి ఇలానే జరగాలి అనుకుంటా, వాళ్ళకి ఆమె అట్లే పోవాలి, ఒంటి రెండు నగలు పెట్టుకొని పెద్ద పరిచయాలు పట్టుకొని తిరిగింది, ఆమెకి ఇదే కావాలి ఇదే కావాలని ఇట్లా మాట్లాడతారు. కానీ కొంతమంది మళ్ళీ అట్లనే అనుకుంటారు. కానీ దేవుని బిడ్డలకి మనము మనకు అనుకూలమైన ఇప్పుడు ఇప్పుడు చెప్పారు కొంతమంది విశ్వాసులు మనకు నిజంగానే విశ్వాసంగా ఉంటే కొంత కొంతమంది సంఘంలో ఉన్న విశ్వాసానికి మనం చెప్పుకోవచ్చు, సమస్యలు చెప్పుకొని మన కొరకు ప్రార్థన చేసి చేయండి, లేకపోతే మీకు మనం ఒకరికొకరికి ప్రార్థన చేయమని మనం అడగవచ్చు. మనకి శ్రమలు వస్తాయి, కానీ దేవుడు మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి.